ఈరోజు గోంగూర పులిహోర తయారీ విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను సులోచనని మాట్లాడుతున్నాను. ఈరోజు గోంగూర రైస్ ఎలా తయారు చేయడమో చూద్దాం రండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: కట్ చేసుకున్న గోంగూర, వైట్ రైస్, పచ్చిమిర్చి, ఆనియన్, ఎల్లిపాయ, ఎండుమిర్చి, పోపు గింజలు, పల్లీలు, పసుపు, ఉప్పు, పోపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర. నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్. తయారీ విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి, తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది ఇది. సరిపడా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఫస్ట్ పోపు గింజలు వేయొద్దండి, పల్లీలు వేయాలి. పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ పల్లీలు బాండీలో ఉంచకండి ఫ్రెండ్స్. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు పోపు గింజలు వేసుకోండి. గోంగూర ఫ్రై చేస్తాం కదా అండి, ఈ పల్లీలు ఉండి గోంగూర ఫ్రై, గోంగూర పల్లీలు ఉన్నప్పుడు వేస్తే పల్లీలు మెత్తగా అయిపోతాయండి. ఇలా తీసి పెట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయి. లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. పోపు గింజలు వేసుకోవాలండి. ఎండుమిర్చి, పోపులో ఎండుమిర్చి, ఎల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేయండి. తక్కువ ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టకండి ఫ్లేమ్. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేయండి. మంచిగా తక్కువ ఫ్లేమ్లోనే గోలియండి. కాసేపు మూత పెడితే మంచిగా వేగుతుందండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేగిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు వేగిన తర్వాత పసుపు వేయండి. పసుపు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసుకుందామండి. ఈ గోంగూర చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలండి. మంచిగా పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే రైస్ వేయాలి. కొంతమంది కాస్త అయ్యాకనే వేస్తారు, అప్పుడు టేస్ట్ బాగుండదు. పూర్తిగా అయిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. పూర్తిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఎవరైనా ఎండు కారం అవసరం అనుకుంటే, ఇష్టం అంటే వేసుకోండి. కారం కావాలంటే నేను వేసిన పచ్చిమిర్చి అయితే ఈ రైస్కి సరిపోతాయి, బాగానే ఉంటుంది మాకు. కాకపోతే పచ్చి కారంతోనే టేస్ట్ బాగుంటుంది, పచ్చిమిర్చితోని. మంచిగా ఫ్రై అయిందండి. ఇంకా బాగా కలుపుకొని చక్కగా ఇంకా కలుపుకొని రైస్ వేసుకోవడమేనండి. ఇంకా ఇందులో రైస్ వేసి సరిపడా సాల్ట్ వేయండి. రైస్కు సరిపడా సాల్ట్ వేయండి. కాస్త పులుపు ఉంటుంది కదా, చూసి వేసుకోండి ఫ్రెండ్స్. గోంగూర పులుపు ఉంటుంది కదా. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా తొందరగా అయ్యేది బాక్సులోకి హెల్తీగా బాగుంటుందండి. గోంగూర రైస్ చాలామంది పిల్లలు ఇష్టపడతారు కూడా. బాక్సులకి బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు అందరూ. పల్లీ కాంబినేషన్తో టేస్ట్ బాగుంటుందండి పల్లీలతోని. పల్లీలు లేకుంటే మధ్యలో క్రంచీగా తాకేవి ఉండేవి కదా, కాస్త డిఫరెంట్ అనిపిస్తుంది. పల్లి ఇష్టం లేని వాళ్ళు కాజు వేసుకోండి ఫ్రెండ్స్. కాజు కూడా చాలా బాగుంటుంది పల్లికి బదులు. అంతే అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని దింపేయడమే. నా దగ్గర కొత్తిమీర లేదండి. కొత్తిమీర వేసిన తర్వాత కాస్త కుక్ అయిన తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసి మంచిగా కలబెట్టుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా ఫ్లేమ్ స్టాప్ చేయడమేనండి. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుందండి. వేడిగా అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పిల్లలు ఇష్టంగా తింటారండి. అంతే అండి, కంప్లీట్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.